దెబోరా గారు వీరు యానం నుండి రావడం జరిగింది. ఈమెకి వివాహమై 6 ఏళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. పిల్లల కోసం అని చెప్పేసి మందులని హాస్పిటల్స్ అన్నీ తిరిగారు. ఎంతో డబ్బు ఖర్చు అయింది, కానీ ఇక ఫలితం లేదు, మీకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి వైద్యులు చెప్పడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి పెళ్ళై 6 ఏళ్ళు అయిపోతూ ఉంది కదా, దైవజనుడు Kreesthu Rayabari గారు తాడేపల్లిగూడెం వస్తున్నారు. ఆ దైవజనుడు ప్రార్థన చేసి ప్రార్థించిన అంజూర ఫలం ఇస్తే ఆ పండు తినిన తర్వాత అనేకులు దీవించబడుతున్నారు, బిడ్డలను పొందుకుంటున్నారని చెప్పేసి టీవీలో వస్తున్న సాక్ష్యములు చూసి మరి ప్రేరేపించబడి ఈ స్థలానికి రావడం జరిగింది. వచ్చారు, దైవజనులను కలుసుకుని తన బాధనంతా కూడా చెప్పుకుని, అయ్యా వైద్యులైతే ఇక పిల్లలు పుట్టరని చెప్పేసి తేల్చి చెప్తూ ఉన్నారు, నా గర్భాన బిడ్డలు కలిగేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి దెబోరా గారు ఆ విధంగా మరి కన్నీటితో దైవజనుని వేడుకోవడం జరిగింది. దైవజనులు ఈమెకు ధైర్యం చెప్పి దేవుడు నీకు బిడ్డలను ఇస్తాడు, నిబ్బరంగా ఉండమని చెప్పేసి చెప్పడం జరిగింది. తైలంతో అభిషేకించి ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాన్ని ఈమెకి ఇవ్వడం జరిగింది. విశ్వాసంతో తిన్నది. 7 నెలలు క్రమంగా రావాలని చెప్పేసి తీర్మానం చేసుకుని వచ్చింది. 7 నెలల ఈ క్రమంలో దేవుడు ఈమెను దర్శించగా మరి ప్రెగ్నెన్సీ పొందుకుంది. నెలలు నింపబడి చక్కని పాపను తాను కన్నటువంటి తన కన్న బిడ్డను తీసుకుని వచ్చి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
మాది పైపుల రోడ్డు అండి, సింగనగరు. అయితే నాకు నోటంట బ్లడ్ పడేదండి. నాకు ఎడం పక్క ఊపిరితిత్తు. అటువంటి టైంలో విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండి 20 రోజుల తర్వాత నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మంచం మీద పడుకుని ఉంటే రాయబారి గారి వాక్యం వస్తుంది. ఆయన ఇంత గెడ్డంతో వాక్యం చెప్తున్నారు. పడుకొని చూశాను. చూస్తే ఏంటి ఇది ఎప్పుడు చూడలేదు మనం, కొత్తగా వస్తుంది, ఎవరమ్మాయి అని మా ఆవిడని అడిగారు. ఆయన పేరు రాయబారి గారు Addada అని చెప్పింది. అప్పుడు నేను మా ఆవిడని పంపించాను Addada. పంపిస్తే రాయబారి గారిని చూసి ఆ వాక్యం విని ఇంటికి వచ్చింది. ఆ తైలం తీసుకొచ్చి నాకు సిలువేసి ఊపిరితిత్తులకు పైన రాసి ప్రార్థన చేసి, నేను వృత్తిరీత్యా సెక్యూరిటీ సూపర్వైజర్ని, National Highway Authority of India మీద ఒక 8 సంవత్సరాలు పనిచేశాను. మారుతి కంపెనీలో ఒక 7-8 సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు నా దగ్గర శాంతం ఓపిక లేదనమాట. అటువంటి టైంలో నేను రైల్వే ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. వెళ్ళి ఫ్రంట్ లైన్లో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అయ్యగారు వాక్యం చెప్పారు. తర్వాత వెళ్ళి ఆయన కలిశాను. ఏం కాదు, మన దేవుడు ఉన్నాడు, నీకేం కాదని చెప్పారు. అలాగే అక్కడి నుంచి నడుచుకుంటూ గుడి దగ్గరకు వచ్చి ఆటో ఎక్కాను. అంత నడిసే ఓపిక ఆ రోజు నా దగ్గర లేదు వాస్తవంగా అయితే. ఇది రాయబారి గారిగా భగవంతుడిచ్చినటువంటి శక్తి నా మీద పనిచేసింది బాగా. తర్వాత షుగర్ వచ్చి కంప్లీట్గా 2 కళ్ళు కనపడకుండా పోయినాయి. అడ్డాడు వెళ్ళి రాయబారి గారితో ప్రార్థన చేయించాను. అయ్యా ఏంటి నా పరిస్థితి, కళ్ళు కనిపించట్లేదంటే, మరొకసారి వెళ్ళిన తర్వాత నీకు దేవుడు చూపు ఇవ్వబోతున్నాడు, అని చెప్పి నా నెత్తిన తైలం పోసి ప్రార్థన చేశారు. తర్వాత ఎల్బి ప్రసాద్ గారు హాస్పిటల్కి వెళ్తే బెడ్ మీద పడుకుంటే నాకు ఆయాసం వచ్చింది. ఆపరేషన్ చేయించుకునే శక్తి నా దగ్గర లేకపోయింది. మళ్ళీ తిరిగి వచ్చేసాను. తర్వాత మరుసటి నెలలో మళ్ళీ అడ్డాడొచ్చాను. నీకు దేవుడు చూపు ఇస్తున్నాడు అని చెప్పారు. తర్వాత వెళ్ళి ఎల్బి ప్రసాద్ గారు హాస్పిటల్లో కన్ను ఆపరేషన్ చేయించుకున్నాను. కుడి కన్ను బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈరోజు తలస్నానం చేసి అభిషేకం చేయించుకుందాం అనే ఉద్దేశంతో అయ్యగారి దగ్గరికి వచ్చాను. ఇదే ప్రకారం రాయబారి గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలాంటి వారిని ఎంతోమందిని బాగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు గీతారాణి అండి. 2017 మేలో నాకు మ్యారేజ్ అయింది. తర్వాత నుంచి పిల్లల కోసం ట్రై చేశాను. 7 years నుంచి మెడికేషన్స్ అన్ని హాస్పిటల్స్తో తిరిగాను. చాలా మెడిసిన్స్ యూజ్ చేశాను, కానీ నాకు అవ్వలేదు. మా అత్తమ్మ గారు టీవీ ప్రోగ్రామ్ చూసి 2024లో జనవరిలో అయ్యగారు మీటింగ్ పాల్కొల్లో ఉంటుంది, వెళ్ళమని చెప్పారు. అయితే నేను అన్ఇంట్రెస్టెడ్గానే వెళ్ళాను. కానీ వచ్చిన తర్వాత అయ్యగారు అంజూర్ ఫ్రూట్ ఇచ్చారు, ప్రేయర్ చేశారు, తీసుకున్నాను. నేను 5,000 స్పాన్సర్ చేశాను. అమ్మగారు అయ్యగారు నాకు ప్రేయర్ చేశారు. నేను ఈవినింగ్ నాకు కొంచెం ఫీవర్గా ఉందని చెప్పి ఎందుకో టెస్ట్ చేసుకోవాలనిపించింది. యాక్చువల్గా నేను 7 yearsలో 2 times మాత్రమే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నాను. కానీ ఆ రోజు ఎందుకో నాకు చేసుకోవాలనిపించి సో చేసుకున్నానండి. పాజిటివ్ వచ్చింది. ఏ రోజు అయితే స్పాన్సర్ చేశానో, ఏ రోజు అయితే అయ్యగారు ప్రేయర్ చేశారో ఆ రోజు నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఓన్లీ 1 మంతే వచ్చాను, సెకండ్ మంత్లోనే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. చక్కని కొడుకుకి జన్మనిచ్చి, అటు చూడండి ఒకసారి, ఎంత చక్కని అందగాడు పుట్టాడో చూడండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrigagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.